హాయ్ హలో, నేనండి గబ్బర్ని. ఈరోజు Avakaya biriyani, నోరు ఊరించే Avakaya biriyani ఎలాగేయాలో ఒకసారి చెప్తాను వినండి. ఇది రాయలసీమలో బాగా ఫేమస్ అండి Avakaya biriyani. నేను పది కేజీలు బిర్యానీ వేస్తున్నానండి. పది కేజీలకి కేజీ ఆవకాయ అయితే సరిపోయిద్దండి. దీనికి ఒక లీటర్ నూనె, ఒక అర కేజీ డాల్డా ప్యాకెట్టు, కొంచెం గీ వేసానండి. వేసి చెక్క లవంగాలు వేసాను. వేసిన తర్వాత ఉల్లిపాయ వేసుకున్నామండి. అవి బాగా వేగిన తర్వాత కొన్ని పచ్చిమిరప చీలికలు, ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత టమాటా వేసుకోవాలండి. టమాటా బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు కొంచెం, నేనంటే త్రీ మ్యాంగోస్ కారం వాడుతున్నానండి. త్రీ మ్యాంగోస్ కారం అయితే రెడ్గా వస్తుంది బాగాన. చికెన్ మసాలా, గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. కొంచెం అంటే కొంచెం పెరుగేసుకోవాలి. బిర్యానీలో పుల్లటి పెరుగు అయితే బాగుంటుందండి, మామూలు పెరుగు బాగోదు. పుల్లగున్న పెరుగు అయితేనే బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత అప్పుడు లాస్ట్ ఆవకాయ వేసుకోవాలండి. ఆవకాయ వేసిన వెంటనే నీళ్ళు పోసేయాలండి, అలాగైతేనే బాగుంటుంది ఆవకాయ. లేకపోతే ఆవకాయ ఫ్లేవర్ పోద్దని గమనించాలి మీరు. నేనంటే పది కేజీలకి రైస్కి వేస్తున్నానండి. పది కేజీలకి పదిహేను లీటర్ల వాటర్ పోస్తున్నానండి. ఎందుకంటే ఇది బెల్ రైస్ వేస్తున్నాను పది కేజీలను. అదిగోండి బియ్యం నానబెడుతున్నామండి. బియ్యం కంపల్సరీ నానబెట్టి కడగాలండి. ఒక గంట నానబెట్టాలి బియ్యం, అలాగైతేనే బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. బియ్యాన్ని మాత్రం కంపల్సరీ కడగాలండి, కడిగితేనే అందులో ఉన్న పౌడర్ పోయిద్ది. చూడండి, మీరు చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. కష్టం విలువ తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని కో కోరుకుంటున్నాను. సెలబ్రిటీలకే కాదండి, మాలా వంట చేసుకునే వాళ్ళు కూడా ఒక లైక్ వేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. Avakaya biriyani రెడీ అయిపోయిందండి. ఇది అన్నసంతర్పణ వినాయకుడి గుడి దగ్గర చేస్తున్నామండి. ఈ వంటకి ఎటువంటి డబ్బులు కూడా తీసుకోమండి, మేము ఫ్రీగానే చేస్తాం. ఇది మూడో వంట అండి నాకు, మూడు అన్నసంతర్పణలు చేశాను ఇప్పటికే, ఫ్రీగానే చేశాను అది కూడా. ఓకే అండి, బాయ్. రెడీ అయిపోయింది. నేనైతే ఎసెన్స్ చేస్తున్నానండి. ఇంట్లో వేసుకునే వాళ్ళు ఎసెన్స్ వాడకండి, ఆరోగ్యానికి మంచిది కాదు. టేస్టింగ్ సాల్ట్, ఎసెన్స్ ఇలాంటివి స్కిప్ చేసేయండి మీరు, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది కాదు. ఇవి వేస్తున్నానంటే కంపల్సరీ వేయాలి, క్యాటరింగ్ కదండి, వాసన జనాలు తినేది బాగోలేదంటారు.